ఓం శ్రీ మాత్రే నమః. దైవజ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవైవ తేదీ అనగా శనివారం రోజు మేషరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం వీరికి వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున ఒక బంధం వలన కొన్ని సమస్యలు అనేవి రాబోతున్నాయి. ఆ బంధం ఎవరు, ఎందుకు ఆ సమస్యలు రాబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎవరికి ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తగోడల సమస్యలు, అత్తగదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఈ గురువుగారు మనం ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూసారు కదండి, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఒక్కసారి ఈ గురువు గారికి నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి. చాలా నమ్మకమైన గురువుగారు చెప్పి చెప్పినట్టుగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం అనేది మనకు లభిస్తుంది. ఒక్కసారి నమ్మకం ఉంటే కనుక ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వలన కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ సమస్యల గురించి తెలుసుకోబోయే ముందు ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందామండి. ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎవరికైనా సరే సహాయం చేయడానికి నేనున్నాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా సరే ఏదైనా ఆపద వస్తే మాత్రం ముందు అడుగులో ఉంటారండి. అదేవిధంగా ఈ రాశి వారికి కోపం వచ్చినా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరు కూడా ఆపలేని విధంగా ఉంటుందండి. వీరి శత్రువులకి ఆపద వచ్చినా కూడా నేను సహాయం చేస్తాను అనే గుణం కలిగి ఉంటారండి ఈ రాశి వారు. కానీ వీరు అందరినీ కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు, అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా మోసం చేసే గుణం కలిగి వారే ఉంటారండి. వీరికి తెలిసిన వారందరూ కూడా వీరిని ఎప్పుడూ కూడా మోసం చేస్తూనే ఉంటారు. వీరి యొక్క సహాయం పొందడమే కానీ వీరు ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు వీరు ఎవరికి కూడా వీరికి ఎవరు సహాయం చేయరండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఏదైతే చెప్పారో అదేవిధంగా ఈ రాశి వారికి జరుగుతుందని ఒక్క మాటలో చెప్పుకోవాలి. ఈ రాశివారు బంధాలకి బంధుత్వాలకి చాలా మంచి ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇరుగు పొరుగు వారికి కూడా చాలా మంచి ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ముందడుగులో ఉంటారు. వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అవన్నిటినీ కూడా పక్కన పెట్టేసి అందరికీ సహాయం చేయాలి అనే గుణాన్ని కలిగి ఉంటారండి. రేపటి రోజున వీరు చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఏ రంగాల్లో అయినా సరే రేపటి రోజున బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. కాకపోతే ఒక స్త్రీ వలన కొన్ని అనుకోని సమస్యలు ఎదురవబోతున్నాయి. అసలు ఆ స్త్రీ ఎవరు అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
మీరు వ్యాపారస్తులు అయితే మీ వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే నేర్చుకోబోతున్నారండి. అదేవిధంగా కొన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి. ఆ స్త్రీ కారణంగా మీకు కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఆమె ఎవరో కాదండి, మీ చుట్టాల్లో మీకు తెలిసిన వారయ్యి ఉండవచ్చు. మీరు చదువుకున్నప్పుడు కానివ్వండి, లేదా మీ స్నేహితులు కానివ్వండి, మీకు చాలా కాలం నుంచి కొన్ని చిన్న చిన్న గొడవల సమస్యలతో మీరు దూరంగా ఉండి ఉండవచ్చు. రేపటి రోజున ఆ స్త్రీ వలన మీకు కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయి. ఇది ఒక ఫోన్ కాల్ రూపంలో అయినా కావచ్చు, లేకపోతే మీకు అనుకోకుండా ఎదురుపడే అవకాశాలు కూడా ఉన్నాయండి. అదేవిధంగా ఈ రాశివారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో రేపటి రోజున మీ పై అధికారుల నుంచి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సిన సమయం అయితే రానే వచ్చేసింది. ఆ స్త్రీ వలన కొన్ని కొన్ని సమస్యలు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ పై అధికారుల నుంచి కొన్ని మాటలు పడవలసిన సమయం అయితే రానే వచ్చింది. అంటే మీ పై అధికారుల దగ్గర మిమ్మల్ని చెడుగా చేయడం, మీ గురించి చెడుగా మాట్లాడడం, మీ గురించి ఉన్నవి లేనివి చెప్పడం, ఇలా చేసి మీ పై అధికారులతో మిమ్మల్ని మాట పడేలాగా ఒక స్త్రీ మీకు, ఆమె ఎవరో కాదండి, మీ తోటి ఉద్యోగస్తురాలు అయ్యి ఉండవచ్చండి. వారి వలన కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయండి. కాబట్టి ఈ విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఏవైనా సరే నిర్ణయాలు తీసుకునే ముందు ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవడం వల్ల మీకు రేపటి రోజున సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి జరగబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇన్ని రోజుల నుంచి ఎవరైతే విదేశాలకు వెళ్ళి విదేశాల్లో చదువుకోవాలని లేదంటే ఉద్యోగం చేయాలని ఎవరైతే ఇన్ని రోజులుగా ఆలోచించి ప్రయత్నాలు చేసి నిరాశగా ఉన్నారో వారికి రేపటి రోజున కొన్ని నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం వచ్చిందండి. రేపటి రోజున మీకు కొన్ని మంచి శుభ సమయం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళాలని ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉన్నారో రేపటి రోజున దాని గురించి కొన్ని సలహాలు సూచనలు అందుకునే అవకాశాలు ఉన్నాయండి. రేపటి రోజున ఈ రాశివారు ఎవరైతే చిన్న చిన్న ప్రయాణాలు చేయడానికి ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీ ప్రయాణాల్లో కొన్ని అపరిచిత వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవాలండి. ఎందుకంటే కొన్ని సమస్యల్లో మిమ్మల్ని చిక్కిచ్చి మీరు గొడవలకి దిగేలాగా వారు ప్రయత్నిస్తున్నారండి. కాబట్టి ఎవరైనా సరే అపరిచితుల వ్యక్తులు మీకు పరిచయం అయినట్లయితే వారితో జాగ్రత్తగా ఉండండి. వారిని కాస్త దూరం పెట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడడం అనేది మీరు మంచిది. మీరందరినీ కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు, మీ విషయాలన్నీ కూడా అందరికీ చెప్తారు. కానీ వారు మీ విషయాలన్నీ తెలుసుకుని మీ గురించి చెడుగా మాట్లాడడం, మీ గురించి చెడుగా చెప్పడం చేస్తూ ఉంటారండి. మీ ముందు మంచిగానే ఉంటారు, మీ వెనుక చెడుగా గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి వారి విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడి ఆచితూచి మాట్లాడడం అనేది మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇన్ని రోజుల నుంచి డబ్బు సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ధన సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో రేపటి రోజు నుంచి మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ మాకు ఎంత సం అంటే ఎన్ని పనులు చేసినా కానీ రూపాయి మిగలట్లేదు అని అనుకునేవారు రేపటి రోజున మీరు సమస్యల నుంచి బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. రేపటి రోజు నుంచి మీకు ధనద్వారాలను తెరుచుకుని ఆ లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. కాకపోతే మీరు రూపాయి ఖర్చు పెట్టే దగ్గర అర్ధ రూపాయి ఖర్చు పెట్టి అదేవిధంగా మీరు జాగ్రత్త చేసుకోవడం వల్లే మీకు చేతిలో ధనం అనేది నిలుస్తుందండి. ఎవరైతే ఎక్కువగా ఖర్చు పెడతారో వారి దగ్గర ధనలక్ష్మి అనేది మిగలకుండా పోతుంది. లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరగకుండా పోతుందండి. కాబట్టి ఎవరైతే జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకుంటారో వారి దగ్గరే లక్ష్మీదేవి యొక్క అనేది మిగులుతుందండి. కాబట్టి ఎవరైతే మాకు ధనం రావడం లేదు, లక్ష్మీదేవి రావడం లేదు అంటే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో రెండు ఎద్దు బొమ్మలు ఉన్నటువంటి పటాన్ని మీరు గుమ్మం బయట కుడివైపున గడప పక్కన పెట్టుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుందండి. ఎద్దు అంటే మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. అప్పుడు ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఎద్దు అంటే మనకి లక్ష్మీదేవితో సమానంగా మన వాళ్ళు హిందూ సంస్థ శాస్త్రంలో పాటిస్తారు కాబట్టి ఇలా చేయడం వల్ల ధనం యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఈ రాశి వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజు నుంచి మీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుందని చెప్పుకోవాలి. బ్రహ్మంగారు ఏదైతే చెప్పారో అదే విధంగా మనకి జరుగుతుందండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు దేవుడు రాసిన రాతలో అయినా మార్పులు ఉండవచ్చేమో కానీ బ్రహ్మంగారు చెప్పిందల్లా చెప్పినట్టుగానే జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో ఏ సమస్యలతో అయినా బాధపడుతుండే మీరు అంటే నరదిష్టి, నరఘోష ఇలా బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతి శుక్రవారము కూడా ఉప్పు ద్వీపం అనేది పెట్టడం వల్ల ఉన్నటువంటి సమస్యలన్నీ పోయి ధనలక్ష్మి యోగం పలు పడుతుందండి. అదేవిధంగా నవగ్రహాలకి పదకొండు ప్రదక్షిణాలు కనుక చేసుకుని నల్ల నువ్వులు, బెల్లము, నల్ల వస్త్రము అనేది ఆ నవగ్రహాలకి సమర్పించుకున్నట్లయితే గనక అంటే నవగ్రహాలకి ప్రతి శనివారము ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతూ ఉంటాయండి. అన్నీ కూడా ఇలా పాటిస్తూ ఉండడం వల్ల మీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా మీకు వీలు కుదిరితే శివాలయానికి వెళ్ళి ప్రతి సోమవారము కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసి శివుని యొక్క శివుడికి అభిషేకం చేయించుకుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులో జపించుకుంటూ ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందండి. లేదు మాకు వీలు కుదరదు అనుకునే వాళ్ళు ఇంట్లోనే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులో జపించుకుంటూ ఉండడం వలన కూడా సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఆ శివుడి యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మీ పైన ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉండడం వల్లే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీరు అన్నిటిని ఎదుర్కొని మీ జీవితం అనేది ఇలా గడిచిపోతూ ఉంటుంది. మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీరు పైకి మంచిగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎదుటి వారికి చూడడానికి వణుకు తణుకు లేకుండా కనిపిస్తూ ఉంటారండి. కాకపోతే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా మీరు అన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని పైకి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎదుటివారికి మీకేమి మీరు మీరు ఎలా ఉంటారు అలా ఉంటారు అనుకునే విధంగా మీరు కనపడుతూ ఉంటారు. కాబట్టి ఎవరికి మీ సమస్యలు ఏమి, మీకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా సమస్యలన్నీ కూడా కనపడవండి. అందరూ మిమ్మల్ని చూసి మీకేమి వాళ్ళకేమి వాళ్ళకి ఏ సమస్యలు ఉండవు, ఏ బాధలు ఉండవు అనుకునే విధంగా మిమ్మల్ని చూసి చెప్పుకుంటూ ఉంటారు. కానీ మీరు పడే బాధలు ఎవరికీ తెలియదండి. ఈ రాశి వారు అదేవిధంగా అందరికీ అలా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు కూడా వీరిని ఎన్ని బాధలు ఉన్నా కూడా అన్నాయి అన్నా కూడా ఎవరు నమ్మరండి. అందుకనే వీరికి ఉన్నటువంటి స్నేహితులు, వీరి వీరికి ఉన్నటువంటి ఇరుగు పొరుగు వ్యక్తులు, పరిచయాలు ఎవరైనా సరే వీరిని నాశనం చేయాలి, వీరు ఎందుకు ఇలా ఉంటున్నారు అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవాలండి. ఎక్కడికి పోయినా సరే, ఏ పని చేయడానికైనా సరే వీరికి శత్రువులు ఎక్కువే ఉంటారండి. సో చూశారు కదండి చేయవలసిన దైవారాధన, పాటించవలసిన పరిహారాల గురించి కూడా. ఇంకా అదేవిధంగా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి బుధవారము కూడా వినాయకుడి యొక్క ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవికి సంధ్యావేళలో కూడా దీపం పెట్టడం ఉండడం వలన లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. ప్రతి శనివారము కూడా నవగ్రహాలకి పూజ చేయడం వలన కూడా, అంటే శనిగ్రహాలండి, శనిగ్రహాలకి ప్రతిరోజు చేయడం వల్ల కూడా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలా నల్ల వస్త్రము, నల్ల నువ్వులు, బెల్లము ఇలా సమర్పించడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంకా ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి.